Welcome to Lakshyam TV. Guntur 27/1/2025న గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగిన రజక బీసీ సభలో కేంద్ర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో రాష్ట్రం అధోగతి పాలైందని, తిరిగి జీవం పోసుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎంతో అభివృద్ధి చెందేందుకు పావులు కదుపుతుందని, రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుందని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
కూడా చూస్తున్నాం. ఇది పావు వంతు మాత్రమే. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా ఇదే స్థాయిలో ఒక వేదికకి గలం విప్పితే మన బీసీల తాలూకా భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ సన్మానాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎవరికి కూడా అంతగా అవసరం లేదు.
అటు ఇటువైపు రీల్స్ ప్లే చేయండి. ఈ రైట్ సైడ్
అందరం వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వెనకంజ నుంచి ముందంజలోకి రావాలంటే మనలాంటి బీసీలు వాళ్ళందరికీ కూడా ఆదుకుంటాం, వాళ్ళు అండగా ఉంటామనే మాట ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్తూనే ఉండాలి. అందుకని ఈ కార్యక్రమం అత్యంత ముఖ్యమైన రామారావు గారని మళ్ళీ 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 ఏ బీసీ సభ జరిగినా చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది.
ఇది జాబ్ మేళా వీడియో ఉంది కదా.
కొత్త తరం వస్తుంది. అటువంటి కొత్త తరం కూడా రేపు భవిష్యత్తులో బలమైనటువంటి పునాదులు వేసుకొని ముందుకు వెళ్ళాలనంటే మన తరం ఏంటి, మన చరిత్ర ఏంటో ఒక్కసారి వాళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు గుర్తు చేయాలి. అదే తారక రామారావు గారు 1982లో.